అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనైశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మార్చి మాసంలో వృషభ రాశి వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. బేసిక్గా ఈ మాసంలో కూడా మనకి 29వ తారీఖున శని మారబోతున్నారు. ఈయన కుంభంలో నుంచి మీనంలోకి మారబోతున్నారు. అలాగే కొన్ని కొన్ని గ్రహాలు వక్రగతిలో ఉంటాయి, కొన్ని గ్రహాలు కూడా మారుతూ ఉంటాయి. 15వ తారీఖు రవి మారుతున్నారు, ఈయన కూడా కుంభంలో నుంచి మీనంలోకి మారబోతున్నారు. దీంతో పాటు శుక్రుడికి శుక్ర వక్రగతి మొదలవుతోంది, అలాగే బుధుని వక్రగతి కూడా మొదలవుతుంది. బుధుని వక్రగతి 16వ తారీఖు నుంచి, అలాగే శుక్రుని వక్రగతి 3వ తారీఖు నుంచి మొదలవుతోంది. దీని ఆధారంగా, ఈ గ్రహస్థితి ఆధారంగా ఈ మాసం ఏ విధంగా ఉంటుంది అనేది చూద్దాం. ముందుగా వీళ్ళకి ఉద్యోగస్తుల నుంచి మొదలు పెట్టుకుందాం, ఎందుకంటే కొన్ని చిన్న చిన్న మార్పులు చేర్పులు ఉంటాయి కనుక ఈ మార్పులు చేర్పులు ఏ విధంగా ఉండబోతున్నాయి. ప్రధానంగా గమనించాల్సిన విషయం ఏంటంటే, చాలా వరకు కూడా మనం విశ్వావసునామ సంవత్సరం మొదలైన తర్వాత మనం ఏమనుకుంటామనంటే ఇంకే ఉంది, గురువు కూడా మారతారు, గురువు మారితే అద్భుతంగా ఉంటుంది, అమోఘంగా ఉంటుందని చెప్పుకుంటున్నాం. నేను కూడా అదే మాట చెప్పాను వృషభ రాశి వారికి. కానీ ఇంకా ఇక్కడ గురువు మారటం లేదు. గురువు మారటానికి టైం ఉంది, మే రావాలి. అప్పటి వరకు ఏంటి పరిస్థితి అని అంటే, అప్పటి వరకు ఉద్యోగానికి సంబంధించిన, వ్యాపారానికి సంబంధించిన మార్పులు అనేవి కోరుకుంటూ ఉంటారు. ఈ విషయాన్ని గమనించాలి. ఎప్పటి వరకు? మే వరకు. అంటే నేను ఇంకా చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి అని అంటే, ఇప్పుడు ఉద్యోగమే చేస్తున్నాం, చేస్తుంటే ఈ ఉద్యోగమేనా, ఈ ఉద్యోగం కాకుండా మనకి ఇంకా బతకడానికి వేరే ఉద్యోగాలు లేవా, ఎదుగు బొదుగు లేని ఈ ఉద్యోగమే చేసుకుంటూ బతకాలా, ఈ ఉద్యోగం కాకుండా ఇంకేదైనా చేసినా కూడా నాకు 4 రాళ్ళు వస్తాయి, ఇలాంటి ఆలోచన కలుగుతూ ఉంటుంది. అంతర్మథనం అంటాం చూసారా, ఆ అంతర్మథనం అనేది కలుగుతూ ఉంటుంది. అంటే హ్యాపీగా, ప్లెజెంట్గా, సుఖంగా ఉద్యోగం చేసుకుంటున్నా, వ్యాపారం చేసుకుంటున్నా ఆ సుఖం అనేది ఉండదు. ఒక రకంగా మానసికంగా ఒక ఒక ఇంటర్నల్ ఫోర్స్ లాంటిది వస్తూ ఉంటుంది అనమాట. ఇది కాదు, నేను ఇంకేదో చెయ్యాలి, ఏం చెయ్యాలి ఆలోచన తెలియదు, మనకి ఏం చేయాలి అనే దానికి ఒక ఐడియా ఉండదు. కానీ ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒక మార్పు తెచ్చుకోవాలి. ఇది ఒకటో పాయింట్. రెండో పాయింట్ ఏంటి, ఇందాక నేను చెప్పింది గుర్తుపెట్టుకోవాలి. మే వరకు గురువు మారడు గనక ఇక్కడ పెద్ద మార్పులు రావు, మారిన తర్వాత మాత్రమే మార్పు వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. ఈ లోపల ఉద్యోగం కోసం, మార్పుల కోసం మేము ప్రయత్నం చేస్తున్నాము అనేవారు మొదలు పెట్టుకోవచ్చు. అయితే ఇక్కడ గురువు మారితే తప్ప ఉద్యోగ అవకాశాలు రావు. ఈ విషయాన్ని కూడా గమనించండి. తర్వాత విషయం ఏమిటి, మరి ఆర్థికంగా ఏ విధంగా ఉండబోతోంది? ఇప్పుడు మీ ఉద్యోగం కానీ మీ వ్యాపారం కానీ మీరు ఎందుకు మార్చాలనుకుంటున్నారు? అందులో మీరు కోరుకున్న విధంగా మీకు సక్సెస్ లేదనో, లేకపోతే మీరు కోరుకుంటున్నట్టుగా పురోగతి లేదనో, లేకపోతే మీరు కోరుకుంటున్నట్టుగా ఆర్థికంగా మంచిగా లేదనో, దాని గురించే కదా. కాబట్టి ఆర్థిక పురోగతి రావాలన్నా, లేకపోతే కొంతవరకు మీరు అనుకున్న విధంగా మీ జీవితం ముందుకు వెళ్ళాలన్నా మీరు ప్రయత్నం అనేది మొదలు పెడుతూ ఉంటారు, ఒక చేంజ్ కోసం ట్రై చేస్తూ ఉంటారు. మరి ఇప్పుడు ఇక్కడ శుక్రుడు తర్వాత బుధుడు ఇవి కూడా మారుతున్నాయి, దీంతోపాటు రవి కూడా వస్తున్నాడు. ఇక్కడ వచ్చే మార్పులు ఏమిటి అనేది చూద్దాం. బేసిక్గా ఏంటంటే ఏ ప్లానింగ్ చేస్తున్నా కూడా అదంతా కూడా వెల్త్ రిలేటెడ్గా ప్లాన్ చేస్తూ ఉంటారు. అంటే మొత్తం ఈ మాసం అంతా కూడా వెల్త్ క్రియేషను, అంటే ఆర్థికంగా పురోగతి, లేకపోతే ఆర్థికంగా మేము ఎదగాలి, ఇది ఒకటో పాయింట్. రెండు, మా సంతానము చాలా అద్భుతంగా ఉండాలి. మా సంతానము వాళ్ళు చదువుతున్న చదువు అనుకోండి, ఉద్యోగం అనుకోండి, వ్యాపారం అనుకోండి, వాళ్ళ పెళ్ళిళ్ళు అనుకోండి, వాళ్ళ సెటిల్మెంట్ అనుకోండి, వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచన అనేది ఈ మాసం అంతా కూడా మీరు చేస్తూ ఉంటారు. రెండోది ఏంటి, మనసులో ఏదైతే ఒక ఆలోచన అనేది కలుగుతుందో ఆ ఆలోచన ప్రకారంగానే ముందుకు వెళ్ళాలి. ఎవరి మాట మేము వినం, మాకు ఎవరితోటి సంబంధం లేదు. కానీ ఎవరైనా మీరు ఉద్యోగం మారతారా, మీరు ఏదైనా చేస్తారంటే అందులో కూడా ప్రోస్ అండ్ కాన్స్ ఆలోచిస్తూ ఉంటారు. అంటే ఒక స్థిరమైన నిర్ణయం కోసం ప్రయత్నం చేస్తూ స్థిరంగా ఉన్నాను అనుకుంటూ మీకు మీరే కన్ఫ్యూజన్ అనేది క్రియేట్ చేసుకుంటూ ఉంటారు. ఈ విషయాన్ని గమనించండి. మరి ఆర్థికంగా మార్పు వస్తుందా? తప్పకుండా వస్తుంది. ఈ మాసంలో ఆర్థికంగా మీకు కొంత మార్పు కనపడుతుంది. అయితే ఇంకొకటి, 1000 రూపాయలు ఎక్స్పెక్ట్ చేస్తే 500 నుంచి 800 వస్తుంది, 500 నుంచి 600 వస్తుంది, అంతకు మించి రాదు. కాబట్టి 1000కి 1500 2000 ఎక్స్పెక్ట్ చేయొద్దు. నేను ఎగ్జాంపుల్స్ తోటి చెప్తున్నాను. బట్ ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే మీరు ఏదైతే ఆర్థికంగా అభివృద్ధి కోరుకుంటున్నారో, పురోగతి కోరుకుంటున్నారో దానికంటే తక్కువే వస్తుంది కానీ ఎక్కువ రాదు. ఇక్కడ మెయిన్గా ఈ రాశి వారు షేర్స్ కానీ, ఇన్వెస్ట్మెంట్స్ కానీ, బ్యాంకింగ్ ఇట్లాంటి ఇవి పెడుతూ ఉంటారు, స్పెక్యులేషన్స్ కానీ, మ్యూచువల్ ఫండ్స్ కానీ. మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడులు పెడుతున్న వారికి పెద్ద మార్పులు చేర్పులు ఏవీ కనిపించట్లేదు. షేర్స్ పెడుతున్న ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నా, లేకపోతే స్పెక్యులేషన్స్ చేస్తున్నా మీరు రిస్క్ మాత్రం తీసుకుంటారు. రిస్క్ ఖచ్చితంగా తీసుకుంటారు. అలాగే కొంతవరకు పెట్టుబడులు కూడా పెడతారు. బట్ ఇవి కొంత మార్పు అనేది నెమ్మదిగా వస్తూ ఉంటుంది. 15వ తారీఖు తర్వాత మీరు పెట్టుబడి పెట్టిన షేర్స్లో మీకు కొంత మార్పు అనేది కనపడుతూ ఉంటుంది. సరే, ఇందాకే చెప్పాను సంతానం గురించి ఆలోచన చేస్తారు. ఆ సంతానానికి సంబంధించి ఇందాక నేను చెప్పినవన్నీ కూడా ఈ మాసంలో రాబోతున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీకు కొంతవరకు పాజిటివ్గానే ఉన్నాయి. ఇంకా రుణాలు తీసుకుంటాము, మాకు రుణాలు అందుతాయా అంటే ఖచ్చితంగా అందుతాయి. ఈ విషయంలో అసలు సందేహమే లేదు. మీరు రుణం కోసం ప్రయత్నం చేయాలే కానీ నలుగురు ఎదురొచ్చి మీకు రుణం ఇచ్చి వెళ్ళిపోతారు. అంత మంచి టైం నడుస్తుంది. హ్యాపీగా తీసుకోవచ్చు. కానీ తీర్చడానికి మాత్రం చాలా ఇబ్బంది పడతారు. అలాగే కొంచెం ఎక్కువ వడ్డీలు కట్టాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని కూడా గమనించుకొని మీరు రుణాలు లాంటివి తీసుకోండి. ఇంకా మీ రిలేషన్షిప్, మీ భార్యాభర్తల మధ్యన మీ రిలేషన్షిప్ ఏ విధంగా ఉందో చూద్దాం. ఇది కూడా పెద్ద డిస్టర్బెన్స్ అంటూ ఏమీ అవ్వడం లేదండి. ఎవరి దారిన వాళ్ళు పని చేసుకుంటున్నారు, ఎవరి దారిన వాళ్ళు మీ రెస్పెక్టివ్ డ్యూటీస్ ఏవైతే ఉన్నాయో, ఎవరి డ్యూటీ ఎవరికి ఉందో వాళ్ళు దాని ప్రకారంగా ముందుకెళ్తున్నారు. వ్యాపారం చేసే వాళ్ళకు కూడా ఇందాకే నేను చెప్పాను. దీంతో పాటు ఇప్పుడు ఇక్కడ మెయిన్గా ఆర్థికపరమైన విషయాలు చెప్పుకున్నాం. ఇంక ఇక్కడ రైతులకు ఏ విధంగా ఉంటుందో చూద్దాం. రైతులకి సంబంధించి చూసుకుంటే శ్రమ అధికంగా ఉండబోతుంది. కానీ మీరు గనక రుణాల కోసం ప్రయత్నం చేస్తే ఆ విషయంలో అనుకూలంగా ఉంటుంది. బ్యాంక్ ద్వారా మీరు కనుక ఏమైనా రుణాలు లాంటివి వస్తాయా, పాసిబిలిటీ ఉందా, మేము తీసుకోవచ్చా, మాకు అనుకూలంగా ఉంటుందా అనుకుంటే ఖచ్చితంగా అనుకూలంగా ఉంటుంది. ఆ విషయంలో కూడా సందేహం లేదు. ఇంకా మెయిన్గా ఈ రాశికి చెందిన సీనియర్ సిటిజన్స్ ఏ విధంగా ఉంటారో చూద్దాం. సీనియర్ సిటిజన్స్కి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంది, భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. అలాగే వీరికి కొంతవరకు దూర ప్రయాణాలు లాంటివి చేసే అవకాశాలు ఉండటం, అలాగే కొంత వీరి యొక్క సంతానంతో కూడా గడపాలి అంటే మీ సంతానం మీ నుంచి కొంచెం దూరంగా ఉంటే వారితోటి కూడా సమయం గడపడానికి మీరు ఎక్కువగా మక్కువ అనేది చూపిస్తూ ఉంటారు. మెయిన్గా ఏంటి అని అంటే ప్రతిదీ సంతానానికి సంబంధించి, అలాగే ఇందాక నేను చెప్పిన పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉంటుంది. అవి కొంతవరకు మీకు సక్సెస్ఫుల్గా ఉంటాయని కూడా చెప్పుకుంటున్నాం. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలో చూద్దాం. ఈ రాశి వారికి అసలు యాక్చువల్లీ చెప్పాలంటే చాలా వరకు అనుకూలంగా ఉంది, పెద్ద భయపడాల్సిన అవసరం అంటే అసలు ఏమీ లేదు. అయితే ఏంటి అంటే వర్క్ రిలేటెడ్గానే ఒక రకమైన చికాకు, ఒక రకంగా టెన్షన్, ఒక రకంగా యాంగ్జైటీ ఇలాంటివి వస్తూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఏం చేసినా మనకి వర్కౌట్ అవ్వట్లేదు అని ఒక భావన ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దీని నుంచి మీరు బయటికి రావడానికి ఏం చేస్తారంటే ఇక్కడ మెయిన్గా నేను మార్చ్ అంతా కూడా మీకు, ఎందుకంటే శని కూడా మారుతున్నాడు కనుక ముందరి నుంచే మనం కొంచెం పరిహారాలు లాంటివి చేసుకుంటూ వస్తే అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. అందుకని మీరు ఏం చేస్తారంటే శివుడికి సంబంధించిన పంచరత్న స్తోత్రాలు ఉంటాయి, అవి చదవండి.
పంచరత్న స్తోత్రాలు చదువుతూ, దీంతో పాటు శివుడికి నిత్యము అభిషేకం కానీ లేకపోతే పుష్పార్చన కానీ చేయటం వల్ల ఆర్థికంగా అనుకూలత రావడంతో పాటు అనుకుంటున్న పనులన్నీ కూడా మీకు చాలా బాగా పూర్తవుతాయి. ముఖ్యంగా మీకు కలుగుతున్న ఇబ్బంది ఏదైతే ఉందో, ఉద్యోగ వ్యాపారాల రీత్యా కలుగుతున్న మానసికమైన అధైర్యం ఏదైతే ఉందో అది మీకు తొలగిపోతుంది. ఇది మీరు గమనించుకోండి. ఇది దీంతో పాటు మీరు కొంతవరకు ఏం చేయాలి అని అంటే ఇక్కడ మెయిన్గా మీరు అమ్మవారి ఆరాధన కూడా చేసుకుంటూ రావాలి. సో అమ్మవారి ఆరాధన కూడా చేసుకుంటూ ఆ స్వామివారి ఆరాధన కూడా చేస్తే చక్కటి ఫలితాలు అనేవి మీకు కనపడతాయి. సో రాజరాజేశ్వరి అష్టకం చదవటము, అలాగే శివాష్టకం చదవటం, ఇవి రెండూ చదవాలి. ప్రతిరోజు చదవండి. అలాగే శివారాధన కూడా కంటిన్యూ చేస్తూనండి. మంచి ఫలితాలు కనపడతాయి. అలాగే మంచిగా అభివృద్ధి అనేది కూడా కనపడుతూ ఉంటుంది. ఇవి వృషభ రాశి వారి ఫలితాలు.